శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్రస్వామి పరబ్రహ్మణ్యే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భగవద్బంధులందరికీ కూడా శుభోదయం. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము పారాయణంలో భాగంగా ఈరోజు మరొక శ్లోకాన్ని మనం పరిశీలిద్దాం. కాలనేమి నిహావీరః శౌరిశూరజనేశ్వరః త్రిలోకాత్మా త్రిలోకేశః కేశవ కేశః హరిః. కాలనేమి నిహావీరః. కాలనేమి అంటే కలిపురుషుడు. ఆయా కాలాలకు అనుగుణంగా యుగ ప్రభావాన్ని అనుసరించి కాలాన్ని నడిపించువాడు. కలియుగంలో కాలాన్ని కాలనేమి అంటారు. కాలపురుషుడు. కాలపురుషుడే కలిపురుషుడు. సరే, మనకు కలి అంటే పాపము అనే ఒక అర్థం కూడా ఉంది. పాపము సంస్కృత పర్యాయ పదాల్లో కలి అంటే పాపం. ఈ పాపయుగంలో అంటే మనకు 4 యుగాలు ఉంటాయి. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. కృతయుగంలో ధర్మము 4 పాదాలు ఉండేదట. త్రేతాయుగంలో ధర్మము 3 పాదాలు, ద్వాపరయుగంలో ధర్మం 2 పాదాలు, కలియుగంలో ధర్మం ఏకపాదం. మిగతా 75% పాపాత్ములు ఉన్నారు. పాపాత్ములు అంటే కలి ప్రభావము చేత పాప లక్షణాలను కలవారు. దానికి అది యుగ ప్రభావమే తప్ప మానవుడి యొక్క ప్రవర్తనేం కాదు. అయితే దీంట్లో నుంచి అంటే ఈ కలి ప్రభావానికి గురి కాకుండా బయటపడే మార్గం ఉంది. ఆ మార్గాన్ని అన్వేషించిన వారే ఋషులు.
కలియుగంలో పాప లక్షణాల నుంచి అంటే మన ప్రమేయం లేకుండానే కొన్ని పాప చింతనలు కలుగుతాయి మానవుడికి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే దాంట్లో నుంచి బయటకు వచ్చే మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకు కలియుగంలో కలియుగ లక్షణాలు 5 లక్షణాలు చెబుతారు. ఒకటి, ధర్మం క్షీణించటం. ధర్మము గ్రాడ్యువల్గా క్షీణించిపోతుంది. ఆయా కాలాల్లో మనుషుల యొక్క ప్రవర్తనలో మార్పులు వస్తుంటాయి. ఏవైతే కలిధర్మాలు అని ఉన్నాయో అవన్నీ కూడా క్షీణించిపోతుంటాయి. ధర్మం అనేది తగ్గుతూ ఉంటుంది. ధర్మ కార్యాచరణ, ధర్మ నిరతత, ధర్మము ఆలోచనలు, ధర్మ కార్యాలు ఇవన్నీ కూడా గ్రాడ్యువల్గా క్షీణించిపోతుంటాయి మనం పరిశీలిస్తే. తర్వాత కామవాంఛలు పెరుగుతాయి. రెండవది, కామము అంటే విపరీతమైనటువంటి కోరిక. అది వస్తు రూపంలో కావచ్చు, వస్తువుల యొక్క వాంఛ, ఈ వస్తువు నాకు కావాలి. స్త్రీ వాంఛ, అది కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది పురుషుల్లో. తర్వాత స్థలవాంఛ, ధనవాంఛ, ఇట్లా అనేక రకాల వాంఛలు ఉన్నాయి. అనేక రకాల కోరికలు విపరీతమైపోతాయి. అంటే తట్టుకోలేని స్థితిలోకి వస్తూ ఉంటాడు మానవుడు. అది కామవాంఛ. మిగతా యుగాల్లోని యుగధర్మాలు పరిశీలిస్తే అంతగా మనకు కనపడవు. కానీ కలియుగంలో మనకి 75% ఇది కనిపిస్తుంది. ధర్మాచరణ క్షీణించటం, కామవాంఛలు పెరగటం. మూడవది, స్త్రీలు కూడా ధర్మాన్ని వదిలివేస్తారు. స్త్రీ ధర్మాలు చాలా ప్రత్యేకంగా చెప్పబడ్డాయి. వారు వారు ఆయా కాలాల్లో ఏ విధంగా ప్రవర్తించాలో, ఆయా స్థలాల్లో ఏ విధంగా ప్రవర్తించాలో, ఆయా విషయాలలో ఏ విధంగా ప్రవర్తించాలో కూలంకషంగా మనకు చెప్పబడ్డాయి. అట్లా ఆచరిస్తున్న సమయంలో సమాజము నిర్మాణాత్మకంగా ఉండేది, దాంట్లో సందేహం లేదు. ఎప్పుడైతే వారు కూడా ధర్మాన్ని వదిలివేస్తున్నారో మళ్ళీ సమాజంలో కొంత అసమానతలు, అసంబద్ధత, మళ్ళీ ధర్మకార్యాల విముఖత, అరాచకము. స్త్రీలు ఎప్పుడైతే ధర్మాన్ని వదిలివేస్తారో సమాజంలో అరాచకము ప్రారంభమవుతుంది. ఇది మూడవది. తర్వాత ధనమే ప్రధానంగా పనిచేస్తూ ఉంటారు. గతంలో అంటే గత కార్యాల్లో ధర్మము ప్రధానంగా పనిచేసేవారు. అరే ఇది ధర్మం కాదు, ఇది పద్ధతి కాదు, ఇది సమంజసం కాదు అనేటువంటి మనస్తత్వంతో పనిచేసేవారు ఎక్కడైనా. కానీ ఇక్కడ ఈ రోజున అంటే ఈ కలియుగంలో ధర్మమే ధనమే ప్రధానం. ధనం తప్ప, ధనం మినహా మరొక కార్యము లేదు అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు స్త్రీలు కానీ పురుషులు కానీ. తద్వారా అనేకమైనటువంటి మళ్ళీ అసమానతలు, కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ముల మధ్య ధనానికి సంబంధించినటువంటి విచ్ఛిన్నత, గొడవలు, తండ్రి కుమారుల మధ్య ధనానికి సంబంధించిన విచ్ఛిన్నత, భార్యాభర్తల మధ్య ధనానికి సంబంధించినటువంటి గొడవలు, అన్నదమ్ములే కాదు, తండ్రి కుమారులే కాదు, భార్యాభర్తలే కాదు, ఏ ఇద్దరి మధ్య కూడా, వ్యాపారస్తుల మధ్య కానివ్వండి, ధనము ప్రధానంగా విచ్ఛిన్నమైపోతారు. ఇది నాలుగవది. ఐదవది, అన్యాయం పెరుగుతుంది. న్యాయం అనేది ఎక్కడా ఉండదు. అరే ఇది న్యాయం కాదు, అది న్యాయం కాదు, ఇది న్యాయం కాదు అని మనం అయితే అనుకుంటాము. అది ఒక 10 మంది చెబితే అది న్యాయం అయిపోతుంది అంతే. 10 మంది ఏది ఆచరిస్తారో అది. ఎన్ని అన్యాయాలకు సంబంధించిన విషయాలు మనం పేపర్లో, వార్తల్లో చూస్తున్నాం. ఇది అది పద్ధతి కాదు. అనేక సంవత్సరాలు సంవత్సరాలు కోర్టుల్లో కేసులు జరుగుతూనే ఉంటాయి. సామాన్యుడికి న్యాయం అనేది ఒక అందని ద్రాక్షలాగా ఉంటుంది. ఆకాశం అంత ఎత్తులో ఉంటుంది వాడికి న్యాయం అనేది. ఒకవేళ జరిగినా కూడా ఈలోపు వాడికి తగిన శిక్ష, కాలయాపన వల్ల తగిన శిక్ష వాడు అనుభవిస్తాడు.